మహాక్రమహు ఓం మహాక్రమాయ నమః. మహాక్రమహు అనే Vishnu సహస్రనామం భగవంతుడు విశ్వాన్ని ఆవరించి మహత్తరమైన అడుగులతో సమస్తాన్ని అధిక్రమించినవాడని సూచిస్తుంది. తత్వార్థంగా మహా అంటే మహత్తరమైనది, క్రమహు అంటే అడుగు లేదా విస్తరణ. వామనావతారంలో త్రివిక్రముడిగా 3 అడుగులతో లోకాలను కొలిచిన స్వరూపమే దీనికి ప్రధాన సూచన. ఆదిశంకరాచార్యుల భాష్యంలో మహాక్రమహు అనగా జగత్తంతటినీ తన సత్తతో వ్యాప్తి చేసిన పరబ్రహ్మ అని వివరించారు. వామనావతార ఘట్టాన్ని సూచిస్తూ ఆయన సర్వవ్యాప్తిత్వాన్ని ఈ నామం ప్రతిపాదిస్తుందని శంకరులు చెప్పారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో మహాక్రమహు అనగా భక్తుల కోసం స్వయంగా అవతరించి వారి రక్షణార్థం విశ్వాన్ని తన అడుగులలో ఆవరించే శ్రీమన్నారాయణుడని చెప్పారు. వామన త్రివిక్రమ అవతారంలో భగవంతుడి పరాక్రమం, సౌలభ్యం రెండూ వ్యక్తమవుతాయని ఆయన వ్యాఖ్యానం.
మహాకర్మ ఓం మహాకర్మణే నమః. మహాకర్మ అనే Vishnu సహస్రనామం భగవంతుడు మహత్తరమైన కార్యాలను నిర్వర్తించే సర్వశక్తిమంతుడని సూచిస్తుంది. తత్వార్థంగా మహా అంటే విశాలమైనది, అపారమైనది. కర్మ అంటే కార్యం. సృష్టి, స్థితి, లయమనే మహాకార్యాలు ఆయన సంకల్పమాత్రంతోనే జరుగుతాయి. ఆది శంకరాచార్యుల భాష్యంలో మహాకర్మ అనగా సృష్ట్యాది కార్యాలన్నింటినీ నిర్వహించే పరబ్రహ్మ అని వివరించారు. కర్మఫలదాతగా, జగత్ వ్యాపారానికి కర్తగా భగవంతుడే నిలుస్తాడని శంకరులు చెప్పారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో మహాకర్మ అనగా అవతారాల ద్వారా లోకరక్షణ వంటి మహత్తర కార్యాలను స్వయంగా చేసే శ్రీమన్నారాయణుడని చెప్పారు. భక్తుల హితార్థం అపారమైన కార్యాలను నిర్వహించేవాడైనందున ఆయనే నిజమైన మహాకర్మ అని వ్యాఖ్యానించారు. మహాతేజః ఓం మహాతేజసే నమః. మహాతేజః అనే Vishnu సహస్రనామం భగవంతులు అపారమైన ప్రకాశం, శక్తి, ప్రభావం కలిగినవాడని సూచిస్తుంది. తత్వార్థంగా మహా అంటే అపరిమితమైనది, తేజః అంటే ప్రకాశం, ఓజస్సు, శక్తి. సమస్త దేవతల తేజస్సుకు మూలమైన పరమాత్మ ఆయనే. ఆది శంకరాచార్యుల భాష్యంలో మహాతేజః అనగా స్వప్రకాశ స్వరూపుడైన పరబ్రహ్మ అని వివరించారు. సూర్యుడు, అగ్ని మొదలైన తేజోమూర్తులు కూడా ఆయన తేజస్సు వల్లనే ప్రకాశిస్తారని శంకరులు సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో మహాతేజః అనగా భక్తులకు దర్శనమిచ్చే సమయంలో అపూర్వమైన దివ్యకాంతిని ప్రదర్శించే శ్రీమన్నారాయణుడని చెప్పారు. ఆయన తేజస్సు భక్తులను ఆకర్షించి పాపాలను దహనం చేసి రక్షణనిస్తుందని వ్యాఖ్యానించారు.
మహోరాగః ఓం మహోరాగాయ నమః. మహోరాగః అనే Vishnu సహస్రనామం భగవంతుడు అపారమైన అనురాగం, ప్రేమ కలిగినవాడని సూచిస్తుంది. తత్వార్థంగా మహా అంటే విశాలమైనది, ఉరాగః లేదా రాగః అంటే అనురాగం, ఆసక్తి. భక్తుల పట్ల అపరిమితమైన ప్రేమను చూపే పరమాత్మ ఆయనే. ఆది శంకరాచార్యుల భాష్యంలో మహోరాగః అనగా భక్తులపై మహత్తరమైన అనురాగం కలిగిన పరబ్రహ్మ అని వివరించారు. ఈ రాగం లోకాసక్తి కాదు, కరుణారూపమైన అనుగ్రహభావమేనని శంకరులు సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో మహోరాగః అనగా భక్తులపై వాత్సల్యభావంతో కరిగిపోతూ వారి రక్షణార్థం అవతారాలు ధరించే శ్రీమన్నారాయణుడని చెప్పారు. భక్తుల చిన్న సేవకైనా గొప్ప ప్రీతిని చూపే స్వభావమే ఈ నామానికి మూలమని వ్యాఖ్యానించారు. మహాక్రతుః ఓం మహాక్రతవే నమః. మహాక్రతుః అనే Vishnu సహస్రనామం భగవంతుడు మహత్తరమైన యజ్ఞ కర్మలను నిర్వర్తించేవాడని సూచిస్తుంది. తత్వార్థంగా మహా అంటే విశాలమైనది, క్రతుః అంటే యజ్ఞ ఆచారము. సమస్త లోకాల్లో కర్మఫలాలను సృష్టించే అధిపతి ఆయనే. ఆదిశంకరాచార్యుల భాష్యంలో మహాక్రతుః అనగా భగవంతుడు స్వయంగా సృష్టి, స్థితి, లయ కర్మలన్నింటినీ నిర్వహిస్తూ భక్తుల పరమోద్దేశ్య సాధనలో యజ్ఞమూలకుడు అని వివరించారు. ఆయన అనుగ్రహం లేకుండా కర్మఫల ప్రాప్తి సాధ్యం కాదు అని శంకరులు చెప్పారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో భగవంతుడు భక్తుల కోసం మహత్తర యజ్ఞాలు, పుణ్యకార్యాలు నిర్వర్తించే శ్రీమన్నారాయణుడని పేర్కొన్నారు. అందువల్ల ఆయనే నిజమైన మహాక్రతుః, కర్మవిధానంలో అచ్యుతుడు, భక్తానందదాత.
మహాయజ్వా ఓం మహాయజ్వనే నమః. మహాయజ్వా అనే Vishnu సహస్రనామం భగవంతుడు అపారమైన యజ్ఞశక్తి కలిగినవాడని సూచిస్తుంది. తత్వార్థంగా మహా అంటే మహత్తరమైనది, యజ్వా అంటే యజ్ఞం నిర్వర్తించేవాడు. భగవంతుడు సమస్త లోకాల్లో యజ్ఞకార్యాలను సృష్టి, స్థితి, లయముల కోసం నిర్వహించే పరమాత్మ. ఆది శంకరాచార్యుల భాష్యంలో మహాయజ్వా అనగా భగవంతుడు సమస్త యజ్ఞాల మూలకర్త, భక్తుల హితార్థం కోసం యజ్ఞాలను ప్రేరేపించే పరబ్రహ్మ అని వివరించారు. ఆయన అనుగ్రహం లేకుండా ధర్మపరాయణ యజ్ఞాలు ఫలితాన్ని అందవు అని శంకరులు చెప్పారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో మహాయజ్వా అనగా భక్తుల హితార్థం కోసం అవతారాల రూపంలో తానే యజ్ఞస్వరూపుడై లోకరక్షణను నిర్వర్తించే శ్రీమన్నారాయణుడే నిజమైన మహాయజ్వా అని చెప్పారు. భగవద్భక్తియే మహాయజ్ఞమని ఆయన వ్యాఖ్యానంలో స్పష్టమవుతుంది. మహాయజ్ఞః
ఓం మహాయజ్ఞాయ నమః. మహాయజ్ఞః అనే Vishnu సహస్రనామం భగవంతుడు స్వయంగా పరమయజ్ఞస్వరూపుడని సూచిస్తుంది. తత్వార్థంగా మహా అంటే అత్యున్నతమైనది, యజ్ఞః అంటే ఆరాధన, సమర్పణ. సమస్త యజ్ఞాలకు ఆశ్రయమై ఫలప్రదాతగా నిలిచే పరమాత్మ ఆయనే. ఆది శంకరాచార్యుల భాష్యంలో మహాయజ్ఞః అనగా సమస్త యజ్ఞాల అంతర్యామిగా యజ్ఞఫలాన్ని ప్రసాదించే పరబ్రహ్మ అని వివరించారు. కర్మకాండలో చేయబడే యజ్ఞాలన్నీ ఆయననే ఉద్దేశించి జరుగుతాయని శంకరులు సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో మహాయజ్ఞః అనగా భక్తుల హితార్థం కోసం అవతారాల రూపంలో తానే యజ్ఞస్వరూపుడై లోకరక్షణ చేసే శ్రీమన్నారాయణుడని చెప్పారు. భగవద్భక్తియే మహాయజ్ఞమని ఆయన వ్యాఖ్యానంలో స్పష్టమవుతుంది.
మహాహవిః ఓం మహాహవిషే నమః. మహాహవిః అనే Vishnu సహస్రనామం భగవంతుడు యజ్ఞంలో అర్పించబడే పరమ హవిస్సు స్వరూపుడని సూచిస్తుంది. తత్వార్థంగా మహా అంటే అత్యుత్తమమైనది, హవిహి అంటే యజ్ఞంలో సమర్పించే ఆహుతి. సమస్త యజ్ఞాలలో అర్పించే హవిస్సు యొక్క అంతిమ గమ్యం భగవంతుడే. ఆది శంకరాచార్యుల భాష్యంలో మహాహవిహి అనగా యజ్ఞకార్యంలో అర్పించబడే ఆహుతుల రూపంగా తానే నిలిచే పరబ్రహ్మ అని వివరించారు. యజ్ఞభావం, ఆహుతి, ఫలము అన్నీ భగవంతుడే అని శంకరులు పేర్కొన్నారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో మహాహవిహి అనగా భక్తులు తమ మనస్సు, కర్మలను సమర్పించే పరమాశ్రయుడైన శ్రీమన్నారాయణుడని చెప్పారు. భక్తి, శరణాగతి స్వయంగా మహాహవిస్సుగా మారి ఆయనకు అర్పితమవుతుందని వ్యాఖ్యానించారు.